అన్నీ కట్టేసి దాని కిందనే.
ఇంకా పెద్ద, చాలా పెద్ద ఉంది.
ఏమొస్తుంది అది?
ఎప్పుడు అయింది ఇది? ఎన్ని రోజులు అయింది?
10, 12 రోజులు.
తోక పట్టు ఒకసారి, తోక పట్టుకో ఒకసారి, ఇటు పట్టుకో, ఇట్లా తోక.
అటు ఓపెన్ చేయండి సార్.
డాక్టర్ మెల్లమెల్ల స్లో స్లోగా ఎల్లోయిష్ అవుతుంది, స్లో స్లోగా ఎల్లోయిష్ టర్న్ అవుతుంది. ఇది చూడు, ఇది చూడు, కంపల్సరీ ఎల్లోయిష్ ఉంది,
పెడదామా చూపాను? ఉందిగా. పెడదాం చూపాను.
కంపల్సరీ పెట్టాల్సింది.
సెలాం పెడదాం, అవుతుందా?
ఆగుతుంది సార్. ఎంత కలగట్టన్నా మరి?
ఇదంటే
ఐదు కంటే ఎక్కువ
లేట్ చేయకండి, మంచి పని చేస్తుంది. స్టార్టింగ్లో ఉన్నప్పుడే మంచి పని చేస్తుంది, లేట్ అయితే పని చేయదు. ఇప్పుడు ఇంకా ఎక్కువ కాలైంది, ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది జస్ట్.
ఆ బ్లడ్ ఎందుకు వస్తుంది సార్ మరి?
మెల్లమెల్లగా పసిరికలు వస్తుంది మెల్లమెల్ల. ఎక్కడ బ్లడ్ వస్తుంది?
అంటే అట్లా.
మా నుంచా? మొన్న మొన్న అయింది కదా, అంత వస్తుందిలే. కానీ కాకపోతే ఇది కళ్ళు కూడా తెల్ల తెల్లగా అవుతున్నాయి, అవి మెల్లమెల్ల ఎల్లోయిష్ కలర్ అవుతున్నాయి, అంటే పసిరికలు అవుతున్నాయి మెల్లమెల్ల స్లో స్లోగా.
దీనికా పసకలు కూడా అయితే
అవుతాయి, పసిరికలు అవుతుంది స్లో స్లోగా స్టార్ట్ అవుతుంది పసిరికలు. అందుకే మరి
అదొకటి సెట్ అవుతుందా సార్?
అయితే ఐవీ సెట్ హైటెక్ ఉంది మొత్తం. ఏడ తీసుకుందాం ఇది ఐవీ సెట్?
బయట ప్రైవేట్లో ఉన్నది అది.
హైటెక్ ఐవీ సెట్ ఉంది.
అది టైట్ అయింది సార్ తాడు.
హలో
పర్లేదు.
చెప్పండి. నమస్తే, చెప్పు.
చెప్పండి.
తెల్ల అవుతున్నాయి కళ్ళు.
ఎందు గురించి ఎందుకోసం పసుకలు అవుతుంది?
చెప్పినా కదా ఆయనకి.
ఇది ఇంక గోమార్లు
దానివల్ల ప్రాబ్లం.
ఓకే,
గోమార్లు ఉన్నాయి కదా, గోమార్లు కరిస్తే ఆ రోగం వస్తుంది.
అదే
ఇప్పుడు ఈ దోమల వల్ల ఎట్లయితే దోమలు కరిస్తే మలేరియా ఎట్లా వస్తుందో, మలేరియా రోగం ఉన్న మనిషిని కరిసి ఆ దోమ మలేరియా రోగం లేని మనిషిని కరిస్తే మనిషికి వస్తుంది.
అదే అదే
అదేవిధంగా ఈ రోగం ఉన్న ఆవుకు కానీ బర్రె కానీ దాన్ని కరిసి, మోస్ట్లీ ఆవులలో ఉంటుంది, దాన్ని కరిసి మళ్ళీ రోగం లేని దాన్ని కరిస్తే దానికి రోగం వస్తుంది. అట్లా అంటే దాని ద్వారా వస్తుంది, అది కరిస్తే వస్తుంది. అవి అంతకుముందు ఉండే కాబట్టి ఇప్పుడు మంచిగా అసలు నీట్గా ఉంది.
అదే ఉంది సార్ ఒక
మీరు గోమర మందు పెట్టారు కాబట్టి మొత్తం ఏం లేవు, కానీ కాకపోతే అంతకుముందు కరిసింది కదా, దానివల్ల ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రాబ్లం.
ఉన్నాయి సార్.
ఎన్ని రోజులే స్టార్ట్ అయింది ప్రాబ్లం?
4-5 రోజులు అవుతుంది సార్.
అంతకుముందే గోమర మందు పెట్టినాము.
అంతకుముందు పెట్టిన
అదే గోమారం అప్పటికి రోగం స్టార్ట్ అయింది, అది కరిసింది, కొంచెం బయటపడడానికి కొంచెం ఒక 4-5 రోజులు టైం పడుతుంది, కరిసి వచ్చింది.
వాళ్ళు తెచ్చుకో ఇంజక్షన్ అది.
ఇప్పుడే సెట్ అవుతుంది.
అందుకే చెప్తున్నా, ఇచ్చుకుంటే ఇప్పుడే సెట్ అవుతుంది,
లేట్ చేయొద్దు, లేట్ చేస్తే మళ్ళీ మందు పని చేయదు.
అడ్డం పడ్డంకలే అడ్డం పడ్డంకలే.
లేట్ చేస్తే ఇబ్బంది అవుతుంది.
ఈ ఆయన మాల్స్ ఆయనకు ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటుండే, హెల్త్ సర్టిఫికేట్ తీసుకొస్తామని చెప్పినాం ఆల్రెడీ. నేను నుంచి సంతకం తీసుకొస్తా అని చెప్పినా కానీ ఆయన మళ్ళీ టైం గిట్లే అందుబాటులో ఉంటాడు ఉండడని చెప్పి.